పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఆమేన్. మనం జీవించే సంవత్సరములు ఎప్పటికప్పుడు అవి కరిగిపోవండి, ఎక్కువ అవుతూనే ఉంటాయి. ఎందుకు అని అంటే మనకు దీర్ఘాయువు కలుగు చేసేవారు యేసయ్య ఒక్కడేనండి. మనం ఈ రోజున చాలామంది వారి జీవితాల్లో కానీ వారి కుటుంబంలో కానీ మనం గమనిస్తే దీర్ఘాయువు అనేది వారికి కలగదండి. దీర్ఘాయువు అంటే శాశ్వత కాలం బ్రతికి ఉండటం, అది ఎవరి జీవితంలో కూడా సాధ్యపడదు. ఈ దీర్ఘాయువు, ఈ ఆయువు అనేది దేవుని యొక్క దయ వల్ల మాత్రమే మనకు కలుగుతుందండి. ఒకరోజు మన జీవితంలో పొడిగించబడిందంటే మనం తినే ఆహారం వల్ల కాదు, మనం కట్టుకునేటువంటి వస్త్రాల వల్ల కాదు మనకు ఆయువు పెరిగింది. దేవుని యొక్క దయ వలన మన జీవితంలో ఆయువు అనేది పెరుగుతూ ఉంటుంది. ఆ ఆయువు అనేది మన జీవితంలో అయితే కొంతకాలం మాత్రమే ఉంటుందండి. కానీ దేవాది దేవుడిచ్చే ఆయువు దీర్ఘకాలం నిలిచి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. హిజ్కియా మరణకరమైన వ్యాధి చేత బాధపడుతున్నాడు. ఎవరికి చెప్పుకోలేనటువంటి స్థితి. ఆ స్థితిలో అతని దగ్గరికి దైవజనుడు వచ్చి ఒక మాట అంటాడు, హిజ్కియా, నీవు లేచి నీ ఇల్లు చక్కబరుచుకో అన్నాడండి. నువ్వు మరణమవబోతున్నావు, నీ ఇల్లు చక్కబరుచుకో అన్నాడండి. వెంటనే అతడు దేవుని వైపు తిరిగి తన హృదయములో ఉన్నటువంటి కల్మషం ఏమిటో ఒప్పుకొని విడిచిపెట్టి అంటాడు, అయ్యా, నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నానో కృపతో జ్ఞాపకం చేసుకో అని చెప్పి ఆ కృపగల దేవుణ్ణి ఎప్పుడైతే వేడుకున్నాడో దేవాది దేవుడు అతనికి మరలా 15 సంవత్సరముల ఆయుష్ పొడిగించాడు. అంటే ఆయుష్ అయినా, ఆరోగ్యమైన, దీర్ఘాయువైనా మన జీవితంలో ఉన్నటువంటి, శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యము అనేది తొలగిపోయి మనము ఆరోగ్యవంతులుగా మార్చబడాలంటే దేవుని యొక్క దయ వల్ల మాత్రమే ఇది సాధ్యమండి. హిజ్కియాకు 15 సంవత్సరముల ఆయుష్ పొడిగించబడింది. ఈ రోజున మన జీవితంలో కూడా ఆయుష్ పొడిగించబడుతుందంటే మన జీవితంలో మనం తిన్నటువంటి ఆహారం కాదండి, దేవుని యొక్క దయ వలన దీర్ఘాయువు అనేది కలుగుతుంది. ఏ అనారోగ్యం చేత నలిగిపోతున్నావో, మందులు వాడుతున్నావు కానీ నీలో స్వస్థత లేదు, ఎన్నో టానిక్స్ వాడుతున్నావు, నీలో స్వస్థత అయితే కొంచెం కూడా లేదు. నీవు దేవునిపై ఆధారపడగలిగితే, నీవు ప్రభువుని అంగీకరించగలిగితే హిజ్కియా వలె నిశ్చయముగా నా దేవుడు నీలో ఉన్న ప్రతి అనారోగ్యపు బలహీనత తొలగించి ఆరోగ్యము దయచేసి నీకు దీర్ఘాయువు కలుగు చేసి నీ యొక్క ఆయుష్ను పెంచి నీవు జీవించేటటువంటి సంవత్సరములు అధికముగా నా ప్రభు చెయ్యునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మా జీవితములో తండ్రి ఏ అనారోగ్యం ఉన్నదో, ఏ బలహీనత ఉన్నదో నా ప్రభువా, ప్రతి బలహీనతను తొలగించండి. నీ బిడ్డల జీవితంలో ఆరోగ్యము దయచేయండి. నీ ద్వారా మాకు దీర్ఘాయువు కలుగుతుందని, ఆ దీర్ఘాయువు ద్వారా మా జీవితంలో మేము జీవించేటువంటి సంవత్సరములు అధికములగుతాయని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయండి నాయన. శ్రేష్టమైనటువంటి నీ మాటల ద్వారా మేము దీర్ఘాయుష్మంతులుగా మలచబడుటకు కృపచూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.